సైడ్ జాయింట్ చేయాలన్నప్పుడు ఒక మూడు కొలతలు మనం కరెక్ట్గా తీసుకున్నామంటే సరిపోతుంది. ఒకటి వచ్చేసి ఇక్కడ, రెండు ఇక్కడ, మూడు ఇక్కడ. సైడ్ జాయింట్ ఈ మూడు కొలతల మీద కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను మీకు ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం తీసుకోవాల్సింది వచ్చేటప్పటికి హ్యాండ్ దగ్గర ఫస్ట్ కొలత హ్యాండ్ దగ్గర మనం తీసుకుంటున్నాం చూడండి. ఇక్కడ ఈ విధంగా ఇది ఎంతైతే ఉందో కుట్టుకాడికి ఈ మూడు కొలతల మీద బ్లౌజు సైడ్ జాయింట్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇక్కడికి ఒకటి, నెక్స్ట్ రెండు చంక దగ్గర ఇక్కడ కరెక్ట్గా మీరు పట్టుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా ఇక్కడ ఇది కరెక్ట్గా ఇలా పట్టేసుకొని ఈ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కుట్టుకొని వచ్చేయాలి. నెక్స్ట్ మూడోది ఎక్కడ అంటే మీకు ఇక్కడ ఊక్సులు పట్టి ఉంటే ఊక్సులు పట్టి వైపు తీసుకోండి, కాజా పట్టి ఉంటే కాజా పట్టి వైపు తీసుకోండి. ఇక్కడ నాకు ఊక్సులు పట్టి వైపు ఉంది కాబట్టి ఈ ఊక్స్ కాడి నుంచి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడికి చూసారా, ఈ మూడు కుట్లు కాడికి మీరు ఇలాగ కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. ఇంతే. ఈ విధంగా మనం సైడ్ జాయింట్ అనేది చేసుకున్నాము అంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి.